ఈనాటి ధ్యానం కొరకు కీర్తనల గ్రంథం తొంభై ఏడవ అధ్యాయం పదకొండవ వచనాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. అందరం కలిసి చదువుకుందాం. Ready, one two three start. నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి. ఆమేన్. ఈరోజు నేను మీ మధ్యకు వస్తూ ఏ మాటలు మీతో మాట్లాడాలని నేను ధ్యానిస్తున్నప్పుడు మీ ఎదుట ఉంచమని పరిశుద్ధాత్మ దేవుడు నా మదిలోనికి తీసుకుని వచ్చిన లేఖన భాగాన్ని నేను మీ ఎదుటకు తీసుకుని వస్తున్నాను. బోధించుటకు తన దాసునికి శక్తియు సామర్థ్యమును అభిషేకమును ఆత్మ నింపుదలను అనుగ్రహించునుగాక. నేను మీ మధ్య ప్రార్థించినప్పుడు ఈ లేఖనాన్ని మీ ఎదుట ఉంచమని ప్రభు సెలవిచ్చాడు. నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి. నీతిమంతుల కొరకు వెలుగు, యథార్థ హృదయుల కొరకు ఆనందం విత్తబడి ఉన్నవట. అంటే అర్థమేంటి? ఖచ్చితంగా ఆ ఫలాన్ని వారు అనుభవిస్తారు అని అర్థం. నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి.
ఈరోజు ఈ రెండిటి యొక్క వివరణ మీకు ఇవ్వటానికి నా దగ్గర ఓపిక లేదు, కానీ ఒక విషయాన్ని క్లుప్తంగా నేను మీ ముందుకు తీసుకొని రావటానికి ప్రయత్నం చేస్తాను. నీతిమంతుల కొరకు వెలుగు. మరి నీతిమంతుల కొరకు వెలుగును దేవుడు విత్తాడు అని బైబిల్ చెప్తుంటే, అదే బైబిల్ అంటుంది నీతిమంతుడు లేడు. మరి నీతిమంతుడు ఒక్కడు కూడా లేడని అదే బైబిల్ చెప్తుంది. వాస్తవమే. ఆదాము మొదలుకొని భూమి మీద జన్మించిన ఏ మనుష్యుడు కూడా తనంతట తాను నీతిమంతుడు కాలేడు. ఎందుకని? ఆ మొదటి మనుష్యుడైన ఆదాము పాపము చేసి ఆజ్ఞను అతిక్రమించి దేవుని మాట ఉల్లంఘించి దేవుడు తన ఎదుట ఉంచిన ధర్మ విధిని న్యాయ విధిని జవదాటి దేవుని నిబంధనను మీరి అపరాధంలో పడ్డాడు, పాపంలో పడ్డాడు. ఆ మొదటి మనుష్యుడైన ఆదాములో నుండే సమస్త మానవ జాతి ఉద్భవించింది. బైబిల్ అంటుంది, పాప సహితునిలో ఉండి పాపరహితుడు పుట్టనేలా? అడవి గాడిద నరుడై పుడుతుందా? పుట్టదు. మరి పాపముతో నిండిన ఒక మనుషుల్లో ఉండి పాపము లేనివాడు పుట్టుట జరుగుతుందా? జరగదు. బైబిల్ స్పష్టంగా చెప్తుందా, మొదటి మనుషుడు పాపంతో నిండిపోయిన తర్వాత సమస్త మానవ జాతి అతని నుండి ఉద్భవించింది కనుక అందరూ దేవుని దృష్టికి దోషులయ్యారు. ఆ పాప నైజం అందరికీ వచ్చింది. మరి నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, వాస్తవమే. కానీ బైబిల్ చెప్తుంది నీతిమంతుల కొరకు వెలుగు అంటున్నాడు. మరి నీతిమంతులు లేడు, ఒక్కడును లేడని అదే బైబిల్ చెప్తుంది కదా. మరి నీతిమంతులు ఎవరు అని అంటే పరిశుద్ధ గ్రంథంలో రోమాపత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూస్తే, రోమాపత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం,
కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు
ఆయన రక్తము వలన ఇప్పుడు
ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము.
తీర్చబడి దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరైతే రక్షింపబడి రక్షణార్థమైన బాప్తిసం పొంది ప్రభువైన యేసుక్రీస్తు రక్తము ద్వారా వారు పాపములను కడుగుకొని రక్షణార్థమైన బాప్తిస్మం పొంది నూతన జన్మ అనుభవం పొందారో, తాను పాపినని గ్రహించి ఆ పాపముల విషయమై పశ్చాత్తాపడి ఆ పాపములను ప్రభువైన యేసుక్రీస్తు రక్తము ద్వారా కడుగుకొని పవిత్రపరచబడి రక్షణార్థమైన బాప్తిసం పొంది దేవుని తట్టు త్రిప్పబడ్డారో వారందరూ కూడా ఇప్పుడు ఆయన రక్తము వలన చెప్పండి నీతిమంతులని తీర్చబడి ఉన్నారు. అంటే వాస్తవానికి మనమందరము ఆదామును బట్టి పాపములోనే ఉన్నాం. పాపముతో నిండిన ఒక మనుషునిలోండి పాపము లేని వాడి పుట్టుట అసంభవం. పాప సహితునిలోండి పాపరహితుడు పుట్టనేలా? నో. ఆ పాపముతో నిండిన ఆ మనుషుల నుండి మనం వచ్చాం కాబట్టి మనమందరము అపరాధులము, పాపములయ్యాం పాపులయ్యాం. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తమును ఎందరు అంగీకరించారో వారందరూ ఇప్పుడు ఆయన రక్తము వలన, ప్రభువైన యేసుక్రీస్తు రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాము. స్తోత్రం. అదే రోమాపత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనం చూస్తే,
కాబట్టి విశ్వాస మూలమున
విశ్వాస మూలమున
మనము నీతిమంతులుగా తీర్చబడి.
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒకటి, ఆయన రక్తము వలన, ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తము వలన మనము నీతిమంతులుగా, అంటే మన నీతి క్రియల వలన మాత్రం కాదు. మన నీతి క్రియలు దేవుని దృష్టికి మురికి గుడ్డలు. కానీ కేవలము ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తము మనల్ని ఏం చేసింది? నీతిమంతులుగా తీర్చింది. ఆ విశ్వాసము, ఏ విశ్వాసం? ప్రభువైన యేసుక్రీస్తు రక్తమే మన పాపములను పరిహరించింది, మన పాపములకు ప్రాయశ్చిత్తపు వెల వెలయ్యింది అని మనం అంగీకరించి విశ్వసించాం కనుక ఆ విశ్వాసము వలన ఇప్పుడు మనము నీతిమంతులుగా. ఏ విశ్వాసం? ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తము నా పాపముల నుండి నన్ను పవిత్రపరిచింది, శుద్ధి చేసింది, ప్రాయశ్చిత్తపు వెలగా మారింది అని మనం విశ్వసించాం. ఆ విశ్వాసం వలన ఇప్పుడు మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించి రక్షణార్థమైన మారు మనసు పొంది బాప్తిసం పొంది ప్రభు వల్ల ఆచరిస్తున్న వారు లేఖన ప్రకారం ఎవరై ఉన్నారు?
లేఖన ప్రకారం ఎవరై ఉన్నారు? నీతిమంతులై ఉన్నారు. స్తోత్రం చెప్పండి. ఒకప్పుడు అనీతిమంతులం, ఒకప్పుడు అపరాధులం, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తము వలన ఇప్పుడు మనము నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాము. రక్షింపబడి నూతన జన్మ అనుభవం పొందిన దేవుని పిల్లలే ఆ, నీతిమంతులు. అర్థమైందన్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి.